ముందేమో ఏ వన్కి ఏమో వేమూరి గారిని పెట్టారు, ఏది ఫైల్ ఎఫ్ఐఆర్ చేసినప్పుడు. తర్వాత కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఇరికించడం కోసము ఛార్జ్షీట్ వేసేటప్పుడు ఈయన పేరు మార్చి ఈయన ఏ వన్కి తీసేసి ఆయన ఏ వన్కి పెట్టి ఈయన ఏ టూగా మార్చారు. పోనీ ఇంత ఫైల్ చేసి ఛార్జ్షీట్ అయిందా అంటే కోర్టు రిజెక్ట్ చేసింది ఆ ఛార్జ్షీట్ని. మీరు కరెక్ట్గా చేస్తే ఛార్జ్షీట్ని కోర్టులు ఎందుకు కాగ్నిజెన్స్ తీసుకో, ఆనరబుల్ కోర్టు ఛార్జ్షీట్ని రిజెక్ట్ చేశారు. ఇది ఇష్యూ. అయితే నిన్న సాక్షిలో రాస్తారు అబద్ధపు వాంగ్మూలం చెప్పించి ఆ ఆడిట్ నివేదికను తొక్కిపెట్టంట. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే నాడు ఆఫీసర్స్ మొత్తం రిపోర్ట్స్ ఇస్తే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను పేరు చెప్పదలుచుకోలేదు, ఆ ఆఫీసర్స్కి మేము మంచి పోస్టింగ్లు ఇచ్చి మేము ఆ రోజు ఇచ్చిన వాంగ్మూలాన్ని రివర్సల్ చేశామని చెప్పేసి పత్రికలో రాయడం జరిగింది. నేను అడుగుతున్నాను ఈరోజు ఈ రోజు ఉన్న I A S officers, I P S officers, so chargesheet file చేస్తే ఆనరబుల్ కోర్ట్స్ ఆ రోజు సరిగా చేయలేదని చెప్పేసి రిజెక్ట్ చేయడం జరిగింది. మీరు అన్నట్టు మేమేదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మీ గవర్నమెంటే కదా ఆ రోజు ఉన్నది, మీ సిఐడి వాళ్ళే కదా ఫైల్ చేసిన ఛార్జ్షీట్ను, పీపీలు అందరు మీ వాళ్ళే కదా ఉన్నది ఆ రోజు, మరి ఎందుకు రిజెక్ట్ అయింది? ఈ రోజు మేము తొక్కిపెట్టామని రాస్తున్నారు. సో తొక్కిపెట్టడం ఏంది? ఈ రోజు ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్లకి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో చేసిన వాళ్ళు కదా వీళ్ళందరూ, ఒకళ్ళిద్దరు దీంట్లో సాక్ష్యాలు చెప్పిన వాళ్ళేనా? ఆ రోజున ఆఫీసర్స్ మొత్తానికి పోస్టింగ్లు ఇచ్చాం కదా ఈ రోజు మేము, ఎవరికి ఇవ్వలేదు చెప్పండి పోస్టింగ్స్? మీడియా వాళ్ళు కూడా రాయడం జరిగింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం చేసిన ఆఫీసర్స్ కూడా పోస్టింగ్లు ఇవ్వడం జరిగిందని. మరి ఏదో ఒకరిద్దరు ఆఫీసర్స్గా పోస్టింగ్లు ఇచ్చినట్టు మిగతా వాళ్ళు ఇవ్వనట్టుగా చెప్తున్నారు. అందరికి ఇచ్చాం కదా పోస్టింగ్స్, ఎవరికి ఇవ్వలేదు అంటే మీ దాకా వచ్చేసరికి వాళ్ళకేదో పోస్టింగ్ ఇచ్చామంట ఇంకోటి ఇప్పుడు అందుకని మాకు అనుకూలంగా చెబుతున్నట. అంటే మేము పోస్టింగ్లు ఇచ్చాం కాబట్టి మాకు అనుకూలంగా చెప్తున్నారంటే మరి ఆ రోజు పోస్టింగ్లు ఇచ్చారు కాబట్టి మీకు అనుకూలంగా చెప్పారా? మీకు అనుకూలంగా చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టించారా మీరు? మరి ఇది నిజమైతే మరి అది నిజమైన ఒప్పుకుంటారా? అంటే ఆఫీసర్స్ ఐఏఎస్ అంత ఎన్నెముక లేకుండా ఉన్నారని మీరే చెప్తారా? అంత దిగజారుస్తారా వాళ్ళని మీరు? ఇదొక ఆస్పెక్ట్. చెరుకూరు శ్రీధర్ గారి గురించి రాశారు. ఒక పక్క చెరుకూరు శ్రీధర్ గారు మా మనిషేనని మీరే చెప్తారు గతంలో సిఆర్డీఏగా ఉన్నప్పుడు కానీ, మళ్ళీ దీంట్లో ఏం చెబుతారు? మేము ఆయన భయపెట్టి లొంగ తీసుకున్నామంట. అతను మా మనిషి అయినప్పుడు మళ్ళీ మేము భయపెట్టి లొంగ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఓ పక్క చెరుకూరు శ్రీధర్ గారు లేకపోతే మిగతా ఆఫీసర్స్ మా మనుషులే అని చెబుతారు, ఇంకో పక్కనేమో బెదిరించి లొంగ తీసుకున్నామంట, అరెస్ట్ చేసి రాశామంట, అరెస్ట్ చేసి బెదిరించి లొంగ తీసుకున్నామంట. అంటే వీళ్ళ ద్వంద్వ వైఖరి ఏ విధంగా ఉందంటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సో నేను ఇందాక ఎఫ్ఐఆర్ కూడా చెప్పాను, ఎక్కడ కూడా వాళ్ళు కంప్లైంట్ ఆయన పేరు లేదు, ఇన్వెస్టిగేషన్ లేదు, ఛార్జ్ షీట్ ఎప్పుడు వస్తుంది? కంప్లైంట్ ఇచ్చింది ఒకళ్ళు, ఎఫ్ఐఆర్లో రాసిన పేరు ఒకళ్ళు, చైర్మన్ కంప్లైంట్ ఇస్తాడు, కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఎండీ ఇచ్చాడని రాస్తాడు. అంటే ఆ రోజు ఎండీ చైర్మన్ కూడా ఏ స్థాయిలో సహకరించారంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. అంటే ఇంత నీతి మాలినట్టుగా సాక్షి ఈరోజు అది ప్రతిపక్షంలో ఉన్నా కూడా పదకొండు సీట్లు పడిపోయినా కూడా ఇంకా ఏమాత్రం లేకుండా ఇంకా ఏదో జరిగిపోయినట్టుగా కొంపలు మునిగిపోయినట్టుగా రాస్తున్నారు. నేను చెప్తాను ఈరోజు పవిత్ర కన్స్ట్రక్షన్, మళ్ళీ నేను చెప్తాను దాని మీద సపరేట్ ప్రెస్ మీట్ పెడతాను. పవిత్ర కన్స్ట్రక్షన్ చెప్తే దాదాపు వంద కోట్ల పైన వర్కులు ఆ రోజు ఉన్న మసూదన్ రెడ్డి మసూదన్ రెడ్డి గారు ఎండి గారు సొంత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చాడు. ఎట్లా ఇస్తారండి? కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రాదా? సొంత బ్రదర్స్కి ఇచ్చాడు. నేను మళ్ళీ దాని మీద డీటెయిల్గా చెప్తాను. అది బెనిఫిట్ చేయడం అంటే, అది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే. ఒక కులాల్లోనో ఒక మతంలోనో వస్తే అది ఎవడేం చేస్తాడు? ఆ రోజు ఉన్న మసూదన్ రెడ్డి గారు ఇంట్లో వాళ్ళకి ఇచ్చాడు, ఒకటిగా చాలా కంపెనీలు ఇచ్చాడు. అందులో పవిత్ర కన్స్ట్రక్షన్స్ ఒకటి, వంద కోట్ల పైగా ఇచ్చాడు, టెండర్స్ ఇచ్చేసి వర్క్ చేయించుకున్నాడు, సప్లై చేయడం జరిగింది మెటీరియల్స్ మొత్తం. ఇష్టం వచ్చినట్టుగా పేమెంట్ చేశారు. మరి అది కదా ఈ కేసులు, అవి కదా ఇచ్చుకోవడం అంటే, లబ్ధి చేసుకోవడం అంటే, ఇదే లబ్ధి చేయడం అంటే, అదే లబ్ధి చేయడం అంటే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు దానికి? పెట్టమంటారు దాని మీద కేసు? పెట్టమంటే నేను పెడతాను కూడా గ్యారంటీగా. అలాంటి కంపెనీలు బయటికి తీస్తాను నేను, ఉన్నాయి వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రాపర్ వీళ్ళ మాదిరి అడ్డగోలుగా రాలేం కదా, అది కూడా త్వరలో తీసుకొచ్చి చెప్తాను. అది ఇంట్లో వాళ్ళకి ఇచ్చి లబ్ధి చేర్చు లబ్ధి చేకూర్చుకోవడం అంటే, ఇదే లబ్ధి చేకూర్చుకోవడం అంటే చంద్రబాబు నాయుడు గారు అడ్డగోలుగా మీరు కేసులు పెట్టిందే కాకుండా, ఏమనగా మార్చిందే కాకుండా, పోనీ ఏమన్నా బేస్ రాశారంటే ఏం లేదు, కేవలం ఒకటే బేసు, ఒత్తిడి చేశారంట చంద్రబాబు నాయుడు గారు, అందుకని ఇచ్చారంట. అందుకు ఆయన ఏమన్నా అవుతాడు? ఏమన్నా కామన్ సెన్స్ ఉండవల్లే, దానికి బేస్ ఉండవల్లే, కనీసం ఇదిగో ఫోన్ కాల్స్ ఇది చేశాడు, పిలిపించాడు, మాట్లాడి, జీరో బేసు. మళ్ళీ మేము ఒత్తిడి చేసి ఆఫీసర్స్ని ఆడిట్ నివేదికను తొక్కిపెట్టట. నువ్వు ఇచ్చిందే అబద్ధం ఆడిట్ నివేదిక, మళ్ళీ దాన్ని మేము తొక్కిపెట్టడం ఏంది? నువ్వు ఇచ్చిన నివేదికను కోర్టే కొట్టిపడేసింది, నీ చల్లదాన్ని పక్కన పడేసింది ఆ రోజు ఆనరబుల్ కోర్టు. మీ సిఐడి వాళ్ళే దాన్ని ప్రూవ్ చేయలేకపోయారు, ఆ రోజున్న సిఐడి ఆఫీసర్స్, ఆ రోజున్న పీపీలు. మేము తొక్కిపడడం ఏంది? కోర్టే కొట్టి తీసి పక్కన పడేసింది కదా, మళ్ళీ మేము తొక్కి పట్టేది సపరేట్గా. అయినా వీళ్ళకు మారకుండా ఈరోజు తప్పుడు కథనాలు రాస్తున్నారు. ఇది విషయం. సో ఫైబర్ నెట్కు సంబంధించి ఆ రోజు టెరాసాఫ్ట్ కానీ పక్కాగా వాళ్ళు చేయబట్టి ఈరోజు సంస్థ ఆ రోజు వేసిన, నేను వాళ్ళకి కితాబు ఇవ్వాలని చెప్పట్లేదు. ఎందుకు చెప్తున్నంటే ఆ రోజు ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండబట్టే ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఇంత అడ్డగోలుగా చేసినా కూడా ఈ సంస్థ కొద్దిగా గొప్ప బతికుందంటే ఆ రోజు చేసిన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండబట్టే. అదేగైనా మీరు అన్నట్టు అడ్డగోలుగా మేము ఇప్పుడు లాస్ట్ టైం మధుసూదన్ రెడ్డి గారు వాళ్ళ సొంత బ్రదర్స్కి పవిత్ర కన్స్ట్రక్షన్ ద్వారా అడ్డగోలుగా వర్కులు ఇచ్చే చేయించున్నట్లయితే ఇదిగో ఈ సంస్థ దివాలా అంచుకు తీసుకొచ్చారు కదా, ఆ రోజు అలాగేం చేస్తుంటే ఈ రోజుకి ఈ సంస్థ మూసేసి ఉండేవాళ్ళు, దివాలా అంచు కూడా కాదు. సో అంత పక్కాగా మేము వర్కులు చేపించి దాన్ని నిలబెడితే మీరు వచ్చి అడ్డగోలు దాన్ని కూల్చేసి మళ్ళీ మేమేదో తప్పులు చేసినామని చెప్పేసి అంటాము, మళ్ళీ దాని మీద కేసులు ఏంటివి? సో ఇది దీనికి సంబంధించి దీంట్లో ఏమీ లేదు. అసలు కేసు వాళ్ళు పెట్టడమే తప్పుడు కేసు పెట్టారు, ఆ రోజే కోర్టులు కొట్టేయడం జరిగింది, ఛార్జ్షీట్నే తీసుకోలేదు. ఈరోజు మేము తొక్కి పెట్టాల్సిన అవసరం లేదు, ఏం దీన్ని సపరేట్గా డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే తిరిగి ఆ రోజు మీద ఎండి, ఆ రోజున్న మధుసూదన్ రెడ్డి, గౌతమ్ రెడ్డి మీద మేము కేసు పెట్టాలి తప్పుడు కేసులు పెట్టినందుకు. అది కూడా అవకాశం ఉంటే లీగల్ ఒపీనియన్ తీసుకొని డెఫినెట్గా తప్పుడు కేసులు పెట్టినందుకు, సంస్థ రెప్యుటేషన్ కూడా పాడు చేసినందుకు ఆ యాక్షన్ కూడా ఇనిషియేట్ చేస్తాం. అంటే ఇది ముఖ్యమంత్రి గారి మీద అన్నారు, ప్లస్ సిఐడి వాళ్ళు నివేదికను తొక్కిపట్టి అని చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ నేపథ్యంలో సిఐడి వాళ్ళు తొక్కి సిఐడిని బ్లేమ్ చేస్తున్నారు. సో ఇది ఫైబర్ నెట్ పరిధిలోది కాదు, బట్ నేను సంస్థకు సంబంధించిన సబ్జెక్ట్ అయినా కూడా స్టేట్మెంట్ వచ్చేసరికి వాళ్ళకి ఎగనెస్ట్ కాబట్టి నేను వాళ్ళకి ఇన్వోక్ చేస్తాను మ్యాటర్స్, చూద్దాం వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారు సిఐడి వాళ్ళు. డెఫినెట్గా నేను కూడా సిఐడి వాళ్ళని కోరేది ఒకటే, ఇటువంటి కథనాలు వచ్చినప్పుడు ఇది it is your me reputation దెబ్బతీస్తుంది. మీరు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో సిఐడి వాళ్ళు ఎంత బ్లేమ్ అయ్యారో రాష్ట్రం మొత్తం తెలుసు.
ఇప్పుడు కూడా మాకే మేము మేమేమి అనుకూలం మాకు చేయమని అడగట్లేదు కదా, ప్రతిదీ కూడా రూల్ ప్రకారం వెళ్ళమంటున్నాం. బట్ డిస్పైట్ ఇలాంటివి వచ్చినప్పుడు మీరు కంపల్సరీ, నేను సిఐడి చీఫ్ని కూడా నేను కోరేది ఒకటే, ఆనరబుల్ సిఐడి చీఫ్ గారిని కోరేది ఒకటే, మీరు ఇలాంటి కథనాలు వచ్చినప్పుడు ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇది మాకంటే చెడ్డ పేరు, మీకు వచ్చిన చెడ్డ పేరు ఇది. మీరు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి యాక్చువల్గా చెప్పాలంటే ఇది. ఎందుకంటే స్టేట్మెంట్స్ రికార్డ్ చేసింది మీరే కదా. మరి మీరు రికార్డ్ చేసినప్పుడు what's wrong with C I D officers? మేము వచ్చి ఇచ్చుకోవాల్సిన దాకా ఎందుకు మీరు ఆగుతున్నారు? మేము అలాంటి ఒత్తిళ్లు చేసి రిపోర్ట్స్ తీసుకోలేదు, వన్ సిక్స్టీ ఫోర్ కావచ్చు, what ever statements అని మీరు ఒక స్టేట్మెంట్ మీరు రిలీజ్ చేయాలి. ఎందుకు మీరు గమనం ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అప్పుడైతే మాత్రం ప్రధానికి మీడియా ముందుకు వచ్చేవాళ్ళు సిఐడి వాళ్ళు. ఈరోజు నేను మీడియా ముందుకు రమ్మని కూడా చెప్పట్లేదు, మాకు ఒత్తాసు పలకమని కూడా చెప్పట్లేదు. మీ మీద వచ్చిన బ్లేమ్ నన్ను ఖండించండి అంటున్నా నేను. అది కూడా మీరు ఖండించకపోతే ఎలాగో సిఐడి వాళ్ళు ఇది మా ద్వారా చెప్పించుకోవడం కూడా it's not correct. And subject with due respect నేను చెప్తున్నాను సిఐడి ఆఫీసర్స్కి. ఇలాంటివి వచ్చినప్పుడు నేను అట్లీస్ట్ రెస్పాండ్ అవ్వండి. మాకేం అనుకూలంగా చేయమని మేము చెప్పము ఎప్పుడు కూడా. మా ముఖ్యమంత్రి గారి మీద వచ్చినప్పుడు కానీ, మా ఇక్కడ సబ్జెక్ట్ మా సంస్థ కానీ మాకేం కితాబులు ఇమ్మని మేము చెప్పము. అట్లీస్ట్ మీ మీద వచ్చిన దానికన్నా మీరు రెస్పాండ్ అవ్వండి. మీ మీద వచ్చిన దానికి మీరు రెస్పాండ్ కాకపోతే ఏమవుతుంది, ఇంటర్న్ అది మీరు your part of government కాబట్టి అది అదేదో మళ్ళీ మేమే చేయించామన్న దానికి ఇంప్లైడింగ్ వెళ్తుంది, అవకాశం ఉంది, ఇంప్లైడ్ మీనింగ్ వెళ్ళడానికి అవకాశం ఉంది.